నమస్తే, welcome to dot news. Botsa Satyanarayana రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ఆయన పాలిటిక్స్ తీరే వేరు. దాదాపు కాంట్రవర్సీలకు దూరంగా ప్రజలకు దగ్గరగా ఉంటూ వస్తూ ఉంటారు బొత్స. ఇప్పుడు వైసీపీలో ఉన్న ఆయన పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ తాను మాత్రం క్యాబినెట్ ర్యాంక్లో కొనసాగుతున్నారు. ఎమ్మెల్సీగా గెలిచి పట్టుబట్టి మండలిలో ప్రతిపక్ష నేత హోదా దక్కించుకున్నారు. అయితే వచ్చే ఎన్నికల కోసం ఆయన ఇప్పటి నుంచే పావులు కదుపుతున్నారట. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా విశాఖ ఎంపీగా పోటీ చేయాలని భావిస్తున్నారట బొత్స. అంతేకాదు, విశాఖ జిల్లా నుంచే తన భవిష్యత్ రాజకీయాలను మొత్తం నడిపించాలని చూస్తున్నారట. ఉత్తరాంధ్ర జిల్లాలలో కీలక నాయకుడిగా ఉన్న botsa satyanarayana ఇప్పటికే విశాఖ కేంద్రంగా తన యాక్టివిటీని స్పీడప్ చేశారు. విజయనగరం జిల్లా చీపురుపల్లి నుంచి ఐదు సార్లు పోటీ చేస్తే మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు బొత్స. ఇక రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి చీపురుపల్లి నుంచి తన కుమారుడు బొత్స సందీప్ ను ఎమ్మెల్యేగా పోటీ చేయించాలని భావిస్తున్నారట. అలాగే గజపతి నగరాన్ని తన తమ్ముడికి వదిలేశారట. విజయనగరం జిల్లాలో మొత్తం తన అనుచరులు, సన్నిహితులకు సీట్లు ఉండేలా చూసుకుంటున్నారు బొత్స. ఇక తనతో పాటు తన మేనల్లుడు మజ్జి శ్రీనివాసరావును కూడా విశాఖ జిల్లాకు తీసుకువచ్చారన్న చర్చ అయితే సాగుతోంది. లేటెస్ట్ గా భీమిలి వైసీపీ ఇన్ఛార్జిగా మజ్జి శ్రీనివాసరావుకు బాధ్యతలు అప్పగించింది ఫ్యాన్ పార్టీ అధిష్టానం. మొత్తంగా చూస్తే విశాఖ జిల్లాలోని చాలా అసెంబ్లీ నియోజకవర్గాలలో కూడా మార్పుల వెనుక బొత్స వ్యూహాలు ఉన్నాయని, తనకు అనుకూలంగా ఉన్న నేతలకు నియోజకవర్గ ఇన్ఛార్జీలు దక్కేలా ప్లాన్ చేశారని టాక్ అయితే ఉంది. ఇలాంటి పొలిటికల్ స్టెప్పులతో కేరాఫ్ విశాఖ అన్నట్టుగా రాజకీయాలను నడిపిస్తున్నారు బొత్స. వైసీపీకి విశాఖ జిల్లాలో బలమైన నాయకత్వం లేకపోవడం బొత్సకు అడ్వాంటేజ్ గా మారుతోంది. ఇక బొత్స ఎంపీగా పోటీ చేస్తారా లేక ఎమ్మెల్యేగా బరిలోకి దిగుతారనేది చూడాలి.
Please subscribe Dot News.